యువత వ్యసనాలకు బానిసలు కాకుండా క్రీడల పట్ల దృష్టి సారించడం అభినందనీయమని దెందులూరు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాగంటి నారాయణ ప్రసాద్ అన్నారు. దెందులూరు మండలం గోపన్నపాలెంలో శ్రీ సీతారామ ప్రభుత్వ వ్యాయామ విద్య కళాశాల క్రీడా ప్రాంగణంలో మిల్లుబాబు యువసేన ఆధ్వర్యంలో గోపన్నపాలెం ప్రీమియర్ లీగ్ క్రికెట్ పోటీలను సోమవారం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివాదాలు లేకుండా నిష్పక్షపాతంగా పోటీలు నిర్వహించాలని చెప్పారు. క్రీడా స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని, 10 రోజుల పాటు జరిగే పోటీలలో క్రీడాకారులకు అవసరమైన అన్ని విధాలుగా సహకారం అందిస్తామని అన్నారు. వ్యాయామ విద్య కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ నతానియల్ మాట్లాడుతూ యువత వ్యసనాలకు బానిస కాకుండా క్రీడలపై దృష్టి సారించేలా చర్యలు చేపట్టడం అభినందనీయమని అన్నారు. కార్యక్రమంలో దెందులూరు క్లస్టర్ ఇన్ఛార్జి గారపాటి కొండయ్య చౌదరి, గాలాయగూడెం గ్రామ పార్టీ అధ్యక్షులు పూజారి శ్రీనివాసరావు, వ్యాయామ విద్య కళాశాల అభివృద్ధి కమిటీ చైర్మన్ పూజారి శ్రీనివాసరావు, క్రీడాకారులు పాల్గొన్నారు.
సత్యనారాయణ గారు, కోలంటి భవానీ ప్రసాద్ గారు, ఏనుగు వీరందరికీ కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. మరి ఈరోజు జరగబో క్రికెట్ టోర్నమెంట్ని మన ముఖ్య అతిథి గౌరవనీయులు మాగంటి నారాయణ ప్రసాద్ గారు, మిల్లుబాబు గారు మరి ప్రారంభిస్తారు. కాబట్టి మరి ప్రతి ఒక్కరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని
నువ్వు తీసుకెళ్ళాలి అది.
సంక్రాంతి సంబరాలు భాగంగా గోపన్నపాలెం యూత్ నిర్వహిస్తున్న ఈ క్రికెట్ ప్రీమియర్ లీగ్కి దాదాపు 30 జట్లు వస్తున్నాయి. వాళ్ళందరికీ కూడా, ప్లేయర్స్ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ వారు క్రీడా స్ఫూర్తితో ఈ టోర్నమెంట్ దిగ్విజయంగా చేయాలని కోరుకుంటున్నాం. మరి ఇవాళ నుంచి ఈ క్రికెట్ లీగ్ ప్రారంభం. మీకు ఏ విధమైన హెల్ప్ కావాలన్నా మా గోపన్నపాలెం మన పంచాయతీ నాయకుల ద్వారా మీకు ప్రతిదీ కూడా అన్ని సౌకర్యాలు హెల్ప్ చేస్తామని, అలాగే ఫైనల్కి మన ప్రీతం నాయకులు ఎమ్మెల్యే గారిని కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి తీసుకొద్దాం ఇక్కడికి.
వారిని సక్రమైన మార్గంలో ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా ఈ సెలవు దినాల్లో రకరకాల క్రీడల్ని ప్రభుత్వం వారు నిర్వహిస్తున్నారు. ఆ భాగంగానే మన లోకల్ తెలుగుదేశం పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి ప్లేయర్స్ అందరూ కూడా చక్కగా డిసిప్లిన్ మెయింటైన్ చేస్తూ ఏ విధమైన గొడవలు లేకుండా మరి ఈ టోర్నమెంట్ని సక్సెస్ఫుల్గా చేయాల్సిందిగా నేను కోరుతున్నాను. అలాగే మేనేజ్మెంట్ వారికి కూడా ఎవరికి కూడా పార్షియాలిటీ లేకుండా కరెక్ట్గా కండక్ట్ చేసి మరి ఈ స్పోర్ట్స్ స్పిరిట్ని తెలియజేయాల్సిందిగా ఆర్గనైజర్స్ అందరికీ తెలియజేస్తూ.